శ్రీ గురుభ్యో నమః. కృష్ణాష్టమి. చాలామంది కృష్ణాష్టమి పండుగను ఘనంగా జరుపుకుంటారు. కృష్ణుడి జన్మదినంగా కృష్ణాష్టమిని జరుపుకుంటారు. హిందూ మతంలో శ్రీకృష్ణ జన్మాష్టమికి చాలా ప్రాముఖ్యత ఉంది. హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం పవిత్ర శ్రావణ మాసంలో ఎనిమిదవ రోజు అర్ధరాత్రి శ్రీకృష్ణుడు జన్మించాడు. ఈ రోజున ఉపవాసం కూడా పాటిస్తూ ఉంటారు. శ్రీకృష్ణ జన్మాష్టమిని అన్ని దేవాలయాలు అలాగే ఇళ్లల్లో ఘనంగా జరుపుకుంటారు. శ్రీకృష్ణుని జన్మదినాన్ని అర్ధరాత్రి జరుపుకుంటారు. రాత్రి పన్నెండు గంటలకు శ్రీకృష్ణుని జనన సమయంలో ఫలాభిషేకం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు పదిహేనున వచ్చిందా లేక ఆగస్టు పదహారున వచ్చిందా అనే విషయానికి వస్తే, పురాణాలు మత గ్రంథాల ప్రకారం శ్రీకృష్ణుడు శ్రావణ మాసంలో కృష్ణపక్షం ఎనిమిదవ రోజున వృషభ లగ్నంలో రోహిణి నక్షత్రంలో అర్ధరాత్రి జన్మించాడు. ఈ పవిత్రమైన రోజున దేవుడికి ప్రత్యేక అభిషేకం, అలంకరణ చేస్తారు. భగవంతుని బాలరూపమైన లడ్డూ గోపాల్కి స్నానం చేయించి కొత్త బట్టలు ధరించి వెన్న, పంచామృతాలు, తులసి దళాలు సమర్పించుకోవాలి. రెండు వేల ఇరవై ఐదులో శ్రీకృష్ణాష్టమి తిథి ఆగస్టు పదిహేను రాత్రి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై ఆగస్టు పదహారు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలతో ముగుస్తుంది. ఈ ఏడాది ఆగస్టు పదిహేను, పదహారు తేదీలలో శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకోనున్నారు. ఆగస్టు పదిహేనున జన్మాష్టమి ఉపవాసం ఉండేవారు ఆగస్టు పదహారున దానిని విరమిస్తారు. అలాగే ఆగస్టు పదహారున జన్మాష్టమి జరుపుకునే భక్తులు ఆగస్టు పదిహేడు వరకు ఉండి ఉపవాసాన్ని విరమిస్తారు. జన్మాష్టమి పూజా ముహూర్తం. జన్మాష్టమి పూజ యొక్క నిశిత ముహూర్తం ఆగస్టు పదహారున అర్ధరాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. మొత్తం పూజా సమయం నలభై నాలుగు నిమిషాలు. ఆగస్టు పదిహేడున అర్ధరాత్రి పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు నిశిత పూజా సమయం ఉంటుంది. మొత్తం పూజా సమయం నలభై మూడు నిమిషాలు. హిందూ మతంలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఉపవాసానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ ఉపవాసాన్ని ఆచరించడం ద్వారా తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఈ ఉపవాసం మోక్షాన్ని ప్రసాదిస్తుందని భావిస్తారు. శ్రీకృష్ణుని అనుగ్రహం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. స్వస్తి, శుభమస్తు.